మాకు కూడా ఒకసారి పెట్టాం.
నాయక దేవదేవోత్తమ దేవతా సర్వభౌమ ఆనంద సాగర అలంకార.
ముఖ్యంగా గత వందల సంవత్సరాల నుంచి ఈ గ్రామంలో వెంకటేశ్వర స్వామి ఉత్సవం చాలా అద్భుతంగా వైభవంగా జరుగుతుంది. చుట్టుపక్కల చాలా మండలాల నుంచి, చాలా ప్రాంతాల నుంచి వేల సంఖ్యలో భక్తులు వచ్చి విజయవంతం చేస్తారు. ఈ ఈ రోజు కూడా అధిక సంఖ్యలో భక్తులు రావడం జరిగింది. వారందరికీ కూడా ఈ వెంకటేశ్వర స్వామి దయ వలన వచ్చే సంవత్సరం మంచి వర్షాలు పడి రైతులందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, తెలంగాణ రాష్ట్రం కూడా సుభిక్షంగా ఉండాలని ఈ వెంకటేశ్వర స్వామిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ఈరోజు ఇక్కడికి వెలుగు వెనుగుమట్లలో మూడు రోజుల జాతర, వెంకటేశ్వర ఆలయంలో మూడు రోజుల జాతర, ఎడ్ల బండి పోటీలు కూడా జరుగుతాయి. ఇక్కడ ఇక్కడికి అధిక సంఖ్యలో భక్తులు వచ్చినందుకు వీడికి నన్ను ఈ గుడి చైర్మన్ కానీ వీళ్ళందరూ ఆహ్వానించినందుకు చాలా సంతోషంగా ఉంది. నేను గత రెండు సంవత్సరాల క్రితం కూడా ఒకసారి వచ్చిపోయినాను, చాలా బాగుండే. ఇప్పుడు కూడా ఈ ఎడ్ల బండి పోటీలో ప్రత్యేకంగా నాకు చాలా ఇంట్రెస్ట్ కాబట్టి నేను వచ్చిన, నన్ను ఇక్కడ వీళ్ళు ప్రత్యేకంగా ఆహ్వానించినందుకు చాలా అందరికీ కృతజ్ఞతలు. అందరు భక్తులకు మంచి జరగాలని కోరుకుంటూ.